pv sindhu విజయాల రాకెట్, మాతృభూమి కీర్తి పతాకం. తన క్రీడా ప్రస్థానంలో అంతర్జాతీయంగా ఎన్నో విజయాలను అందుకున్న తెలుగమ్మాయి. రెండుసార్లు ఒలింపిక్స్ క్రీడలో కాంస్యం, రజతం పతకాలతో భారత్కు వన్నె తెచ్చిన అగ్రశ్రేణి క్రీడాకారిణి. ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో స్వర్ణం సాధించే పట్టుదలతో, అందుకు యావత్ భారతావని ఆశీస్సులతో ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడా మైదానంలో దిగుతోంది. sindhu ఈసారి బంగారు పతకంతో స్వదేశానికి తిరిగి రావాలని అందరి ఆకాంక్షల మధ్య ఒక్కసారి ఆమె క్రీడా ప్రస్థానంపై ఇప్పుడు ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
పూసర్ల వెంకట sindhu అంటే అందరికీ తెలియదు. pv sindhu అనగానే తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఆమె బ్యాడ్మింటన్ చరిత్రలో ఒక సంచలనం. గత దశాబ్దంలో భారతీయ బ్యాడ్మింటన్కు అతిపెద్ద గుర్తింపుగా నిలిచింది. దేశంలో బ్యాడ్మింటన్ మహిళా సింగిల్స్లో సైనా నెహ్వాల్ తర్వాత అందరూ గుర్తు చేసుకునేది sindhu పేరునే. తన వరుస విజయాలతో sindhu దేశ పేరు ప్రతిష్టలను శిఖరమంత ఎత్తుకు తీసుకువెళ్లారు. 5 అడుగుల 11 అంగుళాలు ఉండే ఈ తెలుగమ్మాయి ప్రత్యర్థులను చిత్తు చేయడంలో అందరికీ అందనంత ఎత్తులోనే ఉంటుంది. అద్భుతమైన షాట్లతో ప్రత్యర్థిని ఇట్టే మట్టి కరిపిస్తుంది. అందుకే sindhu చాలా సంవత్సరాలుగా ఈ ఈవెంట్లో భారతదేశానికి అతిపెద్ద ఆశాకిరణంగా నిలిచారు. 21 ఏళ్లలోనే మొదటిసారి ఒలింపిక్స్లో పాల్గొని రజతంతో అందర్నీ మురిపించింది. గత టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం కైవసం చేసుకుని అందరి ప్రశంసలు పొందింది. ఇప్పుడు పసిడిపై దృష్టి పెట్టింది. హ్యాట్రిక్ సాధించాలనే లక్ష్యంతో ప్యారిస్ ఒలింపిక్స్లో ప్రపంచ మేటి క్రీడాకారులతో పోటీ పడుతోంది. గత 17-18 సంవత్సరాలుగా భారతదేశంలో హైదరాబాద్ కేంద్రంగా ప్రతిభావంతులైన బ్యాడ్మింటన్ క్రీడాకారులను సిద్ధం చేస్తున్న మాజీ వెటరన్ ప్లేయర్ పుల్లెల గోపీచంద్ శిష్యుల్లో sindhu ఒకరు. సైనా నెహ్వాల్లానే sindhu కూడా హైదరాబాద్లోని గోపీచంద్ అకాడమీలో బ్యాడ్మింటన్ నేర్చుకుని ఈ గేమ్లో రాటు తేలింది. జాతీయ స్థాయిలో తల్లిదండ్రులు వాలీబాల్ ఆడినా sindhu మాత్రం బ్యాడ్మింటన్ ఎంచుకోవటం విశేషం. కేవలం 8 సంవత్సరాల వయసులో బ్యాడ్మింటన్ ఆడటం ప్రారంభించిన sindhu 2012 చైనా మాస్టర్స్లో మొదటిసారిగా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. లండన్ ఒలింపిక్ స్వర్ణ పతక విజేత లీ జియోరిన్ని ఓడించి ఆశ్చర్యపరిచారు. కేవలం 18 సంవత్సరాల వయసులో ఆమె ప్రపంచ ఛాంపియన్షిప్లో సెమీఫైనల్స్కు చేరుకుని కాంస్య పతకాన్ని గెలుచుకుని చరిత్ర సృష్టించారు. ఈ పతకం సాధించిన రెండవ భారతీయురాలు, మొదటి భారతీయ మహిళగా నిలిచారు. ఆ తర్వాత ఇతర అంతర్జాతీయ టోర్నమెంట్లలో మరో 2 రజతాలు, ఒక కాంస్యం గెలుచుకున్నారు. 2019లో ప్రపంచ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న మొదటి భారతీయురాలుగా నిలిచారు. sindhu తన తొలి ఒలింపిక్స్లోనే విజయం సాధించారు. 2016 ఒలింపిక్స్లో sindhu సంచలన ప్రదర్శనతో ఫైనల్కు చేరుకున్నారు. స్పెయిన్కు చెందిన కరోలినా మారిన్ చేతిలో కొద్దిలో స్వర్ణాన్ని కోల్పోయినప్పటికీ ఆమె ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో విజయం సాధించారు. ఒలింపిక్స్లో బ్యాడ్మింటన్లో రజతం సాధించిన తొలి భారతీయ క్రీడాకారిణిగా నిలిచారు.
టోక్యో 2020 ఒలింపిక్స్లో కాంస్యం సాధించి ఒలింపిక్స్లో రెండవ పతకాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు ఆమె పారిస్లో మూడవ ఒలింపిక్ పతకాన్ని గెలుచుకుంటే 3 వరుస ఒలింపిక్స్లో పతకాలు గెలిచిన తొలి భారతీయురాలుగా రికార్డు సృష్టించనుంది మన sindhu. వీటన్నిటితో పాటు sindhu కామన్వెల్త్ గేమ్స్లో కూడా పలు పతకాలు గెలుచుకున్నారు. 2014-18 ఆసియా క్రీడల్లో ఒక రజతం, ఒక కాంస్యం లభించాయి. sindhu అనేక మాస్టర్స్ సూపర్ సిరీస్లను కూడా గెలుచుకున్నారు. 2017లో బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ ర్యాంకింగ్లో రెండవ స్థానానికి చేరుకుని అందరి ప్రశంసలు పొందారు. గత కొద్ది కాలంగా ఆటుపోట్లను ఎదుర్కొంటున్న sindhu ప్రస్తుతం ప్రపంచ ర్యాంకింగ్స్లో 13వ స్థానంలో ఉన్నారు. ఒలింపిక్స్లో sindhu మరోసారి భారత ఆశలకు కేంద్రంగా నిలుస్తున్నారు. sindhuకు పారిస్ ఒలింపిక్స్ మరింత ప్రత్యేకం కాబోతోంది. తొలిసారిగా ప్రారంభ వేడుకల్లో భారత జట్టు పతాక దారిగా భారత బృందానికి సారథ్యం వహించడం మన అందరికీ గర్వకారణం. అచంచల విశ్వాసం, సానుకూల దృక్పథంతో కఠోర శ్రమ చేస్తూ ప్యారిస్కు బయలుదేరిన మన sindhu స్వర్ణం సాధించి మరోసారి యావత్ భారతావన్ని మురిపిస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.